ప్రస్తుతం అయితే మేము ఇప్పుడు సికింద్రాబాద్లో ఉన్నాము. కన్స్ట్రక్షన్ నడుస్తుంది సికింద్రాబాద్ స్టేషన్, కొత్తగా రీ రీకన్స్ట్రక్షన్ నడుస్తుంది. చాలా పెద్ద ప్రాజెక్ట్ ఉంది కదా ఇది, అమృత్సర్ అనేది దానిపైన చాలా బాగా కొత్త కన్స్ట్రక్షన్ నడుస్తుంది. ప్రస్తుతానికి అయితే ఉన్నాము ఇక్కడ. ట్రైన్ బాగా లేట్ అయిపోయింది. పదింటికి సారీ ఎయిట్ ఫైవ్కే ఉండాలి ఇది విశాఖ నాగవల్లి. అలాంటిది మాకు అక్కడే టెన్ థర్టీ టెన్ ఫార్టీ అయింది. సికింద్రాబాద్ వచ్చేలోపు వన్ ట్వంటీ ఫైవ్ అయింది. ఇప్పుడు వచ్చేసి వన్ ఫార్టీ ఫైవ్ అవుతుంది. బహుశా టూ అవుతుండొచ్చు ఇక్కడ నుంచి బయలుదేరేలోపు. సో ఇది ఫ్రెండ్స్ నాగవల్లిది లేట్ అయిపోతుంది ఏంటో, ఎందుకంటే క్రాసింగ్ ఎక్కువైపోయింది. నిజామాబాద్లో వచ్చి వెళ్ళే ట్రైన్స్ కూడా రద్దీ ఎక్కువైపోయింది. ఎందుకంటే వన్ వే అయింది కదా. టూ వే ఉంటే కనుక మనకి అనుకూలంగా ఉంటాయి. అది సంగతి. మీకు సౌండ్ క్లారిటీ ఉందో లేదో మరి ప్రస్తుతానికి అయితే అలా ఉందమ్మా. సరేనా, ఉంటా మరి, బాయ్. ప్లీజ్ లైక్ చేసుకోండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, రాజమండ్రి దిగిన తర్వాత మళ్ళీ కూడా పెడతాను. ఓకే, జనరల్లో తీసుకున్నాము, పర్లేదు బాగానే ఉంది. అంతా ఫుల్ ఏం లేదు, ఖాళీ ఉంది. జనరల్ వచ్చేసి ఫుల్ ఖాళీ, జనాలే లేరబ్బా. ఓకే, అస్సలు లేరు జనాలు, జనాలు అయితే ఒక అస్సలు లేరు. అన్నీ ఫుల్ అయ్యాయి కానీ జనరల్ ఒకటి మాత్రం ఫుల్ కాలేదు, మొత్తం ఖాళీ. ఓకే.